Vadim Krasikov Russia top hit man. ఒక్కసారి టార్గెట్ ఫిక్స్ అయితే బుల్లెట్ దించే వరకు నిద్రపోడు. 5 ఏళ్ల క్రితం జర్మనీ రాజధానిలో అదే చేశాడు. మాజీ చెచెన్ రెబెల్ జెలింగ్ ఖాన్ను మర్డర్ చేసి మాయమైపోయాడు. ఆ తర్వాత ఎలాగో అధికారులకు పట్టుబడి జీవిత ఖైదు అనుభవిస్తున్నాడు. అలాంటి కిల్లర్ను తాజాగా పుతిన్ విడిపించారు. అది కూడా హాలీవుడ్ స్పై థ్రిల్లర్ రేంజ్లో ఎక్స్చేంజ్ డ్రామా తర్వాత. క్రాసికోవ్ మాస్కోలో అడుగుపెట్టారు. ఆయన గొప్ప దేశభక్తునిగా అభివర్ణించారు పుతిన్. ఇంతకు తుర్కీ ఎయిర్పోర్ట్లో జరిగిన థ్రిల్లింగ్ ఎక్స్చేంజ్ డ్రామా ఏంటి? ప్రొఫెషనల్ కిల్లర్ క్రాసికోను స్వాగతం పలికేందుకు పుతిన్ ఎయిర్పోర్ట్ వరకు ఎందుకెళ్లారు? Let's watch.
Ankara ఎయిర్పోర్టులో Hollywood range exchange action. Russia పశ్చిమ దేశాల చరిత్రలోనే అతి పెద్ద ఖైదీల మార్పిడి. రష్యా గూఢచారి క్రాసికోవ్ను పుతిన్ ఎలా విడిపించుకున్నారు? Russian president Putin shake hand ఇచ్చి మరీ welcome చెప్పిన వ్యక్తి పేరు వాదిమ్ క్రాసికోవ్. గడిచిన 5 ఏళ్లుగా జర్మనీ జైలులో జీవిత ఖైదు అనుభవిస్తున్నాడు. అందుకు కారణం ఆ దేశ రాజధాని నగరం బెర్లిన్లో అతడు చేసిన హత్యే. అదేంటి, ఓ హంతకుణ్ణి welcome చేయడానికి ఏకంగా దేశాధ్యక్షుడు ఎయిర్పోర్టుకు వెళ్లడమేంటి అనుకుంటున్నారా? ఆ ప్రశ్నకు సమాధానం దొరకాలంటే వాదిమ్ క్రాసికోవ్ ఎవరో తెలుసుకోవాలి. 2019 ఆగస్ట్, జర్మనీ రాజధాని బెర్లిన్. ఛాన్సలర్ ఏంజెలా కార్యాలయానికి పార్లమెంటుకు అత్యంత సమీపంలో ఉన్న ఓ పార్క్. ఎవరి పనుల్లో వారు బిజీగా ఉన్నారు. ఎవరికీ మరొకరిని పట్టించుకునే తీరిక లేదు. సరిగ్గా అలాంటి సమయంలోనే సైకిల్పై వస్తున్న ఓ వ్యక్తి ఉన్నట్టుండి తుపాకీ బయటకు తీశాడు. తన ముందు నడుస్తున్న మాజీ చెచెన్ రెబెల్ జెలిం ఖాన్ ను గురి తప్పకుండా కాల్చేశాడు. చుట్టుపక్కల వాళ్ళు షాక్ నుంచి తేరుకునే లోపే క్షణాల్లో మాయమైపోయాడు. సైకిల్ను పక్కనే ఉన్న నదిలో పారేశాడు. విగ్గు తీసి నీట్ గా షేవ్ చేసుకుని ఎవరూ గుర్తించలేనంతగా హాలీవుడ్ స్పై థ్రిల్లర్లలో చూపించినట్టే రూపాన్ని మార్చుకున్నాడు. అంతా అనుకున్నట్టు జరిగితే ఎస్కేప్ అయ్యేవాడే. కానీ కాలం కలిసిరాక ప్రత్యక్ష సాక్షులు గుర్తించడంతో కాసేపటికే పట్టుబడి జీవిత ఖైదు అనుభవిస్తున్నాడు. నాడు జర్మనీలో జీవిత ఖైదుకు గురైంది, నేడు మాస్కోలో పుతిన్ నుంచి ఘన స్వాగతం అందుకున్నది ఒక్కడే. అతనే వాదిమ్ క్రాసికోవ్, పేరు మోసిన రష్యా హిట్ మ్యాన్, పుతిన్ కు అత్యంత నమ్మకస్తుడైన గూఢచారి. జెలిం ఖాన్ ఒక్కడే కాదు, రష్యాకు కంటో నర్సుగా మారిన వాళ్లెందరినో క్రాసికోవ్ వెంటాడి వేటాడాడు. విదేశీ గడ్డపై ఇలాంటి అసైన్మెంట్లను సైలెంట్ గా పూర్తి చేయడం అతనికి వెన్నతో పెట్టిన విద్య. రష్యా గూఢచర్య సంస్థ ఎఫ్ఎస్బిలో చేరిన కొన్నాళ్లకే టాప్ రేటెడ్ హిట్ మ్యాన్ గా పేరు సంపాదించాడు. ముఖ్యంగా పుతిన్ కు అత్యంత నమ్మకమైన గూఢచారిగా మారాడు. అందుకే అతన్ని విడిపించుకోవడాన్ని ఆయన సవాల్గా తీసుకున్నారు. జెలిం ఖాన్ హత్యతో తనకు సంబంధమే లేదని విచారణ పొడవునా క్రాసికోవ్ బుకాయించినా అది అతని పనేనని పుతిన్ అధికారికంగానే అంగీకరించారు. అతని కోసం సోవియట్ యూనియన్ పతనం తర్వాత అమెరికా చరిత్రలోనే అతి పెద్ద ఖైదీల మార్పిడికి కూడా అంగీకరించారు. Wall Street Journal reporter Evan Gershkovich, మాజీ మెరైన్ పౌల్ వీలన్, రష్యా అసమ్మతివాది వ్లాదిమిర్ కారాముర్జా సహా 16 మందిని వదిలేశారు. బదులుగా అమెరికా, జర్మనీ, పశ్చిమ దేశాల నుంచి క్రాసికోవ్తో పాటు 8 మంది రష్యన్లను విడిపించుకున్నారు. వారిలో మరో ఇద్దరు అండర్ కవర్ ఏజెంట్లు ఉన్నారు. ఎట్టకేలకు క్రాసికోవ్ ను జర్మనీ నుంచి విడిపించి మాస్కోలో ఘన స్వాగతం పలికిన పుతిన్ అతన్ని గొప్ప దేశభక్తుడిగా అభివర్ణించారు. తద్వారా విదేశాలలో ఇలాంటి ఆపరేషన్లు చేసే క్రమంలో దొరికిపోయినా అధ్యక్షుడు తమని కాపాడి తీరుతారని నిఘా విభాగం ఏజెంట్లకు ధీమా ఏర్పడిందని విశ్లేషకులు భావిస్తున్నారు. అయితే ఖైదీల మార్పిడికి పుతిన్ పశ్చిమ దేశాలను ఎలా ఒప్పించగలిగారు? రష్యా అన్న పుతిన్ పేరు వినిపించిన అమెరికాతో పాటు పశ్చిమ దేశాలు భగ్గుమంటాయి. మాస్కోతో ఎలాంటి ఒప్పందాలకు అవి సిద్ధపడవు. కానీ తన వాళ్లను విడిపించుకోవడంలో పుతిన్ స్టైలే వేరు. ప్రత్యర్థులు ఎంత మొండివారైనా దారికి తెచ్చుకోవడంలో పుతిన్ తర్వాతే ఎవరైనా. ఈ విషయం తెలియాలంటే 2022 డిసెంబర్లో విక్టర్ ఎక్స్చేంజ్ యాక్షన్ చూస్తే అర్థమైపోతుంది. Victor Bout merchant of death గా ప్రపంచానికి పెద్దగా పరిచయం అక్కర్లేని వ్యక్తి. Victor Bout history action thriller కు ఏమాత్రం తీసిపోదు. ట్రాన్స్లేటర్ నుంచి వెపన్స్ డీలర్ వరకు అతడి యాక్షన్ హాలీవుడ్ సినిమాకు అచ్చుగుద్దినట్టు సరిపోతుంది. ఇందుకే ఏకంగా ఇతగాడి జీవిత కథను బేస్ చేసుకుని లార్డ్ ఆఫ్ వార్ మూవీని తెరకెక్కించారు. విక్టర్ గతంలో సోవియట్ మిలిటరీలో ట్రాన్స్లేటర్ గా పనిచేశాడు. 1967లో తజికిస్తాన్లో పుట్టిన బౌట్ సోవియట్ మిలిటరీ ఇన్స్టిట్యూట్ లో ఫారిన్ లాంగ్వేజెస్ చదివాడు. సోవియట్ పతనం తర్వాత ఇంటర్నేషనల్ ట్రావెల్ ఏజెంట్ గా మారాడు. ఆ తర్వాత ఆయుధ వ్యాపారిగా మారి ఉక్రెయిన్ తదితర ప్రాంతాల నుంచి ఆయుధాలను ప్రపంచంలోని అన్ని ప్రాంతాలకు అమ్మాడు. ప్రపంచవ్యాప్తంగా టెర్రరిస్ట్ రెబెల్ గ్రూపులతో సంబంధాలు పెట్టుకున్నాడు. బౌట్ మొదట్లో సోవియట్ యూనియన్ కు చెందిన ఇంటెలిజెన్స్ సంస్థ GRU సాయంతో ఓ స్టార్టప్ మొదలుపెట్టాడు. విక్టర్ కు సొంతగా పెద్ద సంఖ్యలో విమానాలున్నాయి. ఎకోవ్లేవ్ కార్గో విమానాలు ఉన్నాయి. అమెరికాలో ట్విన్ టవర్స్ పేల్చివేత జరిగే వరకు విక్టర్ భారీగా వెపన్స్ అమ్మాడు. అప్పటి నుంచి అమెరికా విక్టర్ పై ఫోకస్ చేసింది. 2006లో అమెరికా అతని దగ్గర ఉన్న 30 డొల్ల కంపెనీల్లో 12 సంస్థల ఆస్తులను అటాచ్ చేసింది. అమెరికన్లతో లావాదేవీలు జరపకుండా ఆదేశాలు జారీ చేసింది. కానీ విక్టర్ బౌట్ తనకున్న పలుకుబడితో అరెస్ట్ నుంచి జస్ట్ మిస్ అయ్యాడు. కానీ 2008కి వచ్చేసరికి ఆ పరిస్థితులు మారిపోయాయి. అమెరికా డ్రగ్ ఎన్ఫోర్స్మెంట్ ఏజెన్సీలు థాయిలాండ్లో వేసిన ఉచ్చులో విక్టర్ చిక్కుకున్నాడు. అధికారులు కొలంబియాకు చెందిన FARC rebels లాగా విక్టర్తో వెపన్ డీల్ కి వెళ్లారు. కొలంబియాలోని అమెరికా హెలికాప్టర్ల కూల్చివేతకు అవసరమైన ఆయుధాలు ఇచ్చేందుకు విక్టర్ కూడా ఓకే చెప్పేశాడు. ఈ ఆపరేషన్లో అడ్డంగా బుక్ అయిన విక్టర్ బౌట్ ని 2008 మార్చిలో అరెస్ట్ చేసిన పోలీసులు 2010లో అమెరికాకు తరలించారు. ఆ తర్వాత 2012లో అతడికి 25 ఏళ్ల జైలు శిక్ష విధించింది ఫెడరల్ కోర్టు. FARC rebels కు వందల కొద్ది సర్ఫేస్ టు ఎయిర్ మిసైల్స్ ని 20,000 AK-47లను అమ్మేందుకు అంగీకారం కుదుర్చుకున్నందుకు ఈ శిక్ష విధించారు. అమెరికా రష్యా మధ్య ఆల్ టైమ్ హై టెన్షన్స్ వేళ రష్యాకు most important person Victor Bout arrest. ఇంకేముంది, ఇరు దేశాల మధ్య ఉద్రిక్తతలు నెక్స్ట్ లెవెల్ కు చేరిపోయాయి. ఆ తర్వాత పుతిన్ అవకాశం కోసం ఎదురు చూశారు. ఆ అవకాశం 2022 ఫిబ్రవరిలో వచ్చింది.
ఈమె అమెరికా బాస్కెట్బాల్ స్టార్, పేరు బ్రిట్నీ గ్రినెర్. 2022 ఫిబ్రవరిలో ఈమె మాస్కో విమానాశ్రయంలో అధికారుల కంట పడింది. ఆ వెంటనే తనిఖీ చేయాలంటూ ఆమెను అధికారులు నిలిపేశారు. ఆ తర్వాత ఆమె దగ్గర గంజాయి ఆయిల్ ఉండడంతో అరెస్ట్ చేశారు. ఇక్కడి నుంచే అమెరికాపై పుతిన్ యాక్షన్ మొదలైంది. కండిషన్స్ అప్లై అంటూ బ్రిట్నీని విడిచిపెట్టాలంటే విక్టర్ని వదిలేయాల్సిందే అని తేల్చి చెప్పేసింది. ఓవైపు ఉక్రెయిన్ రష్యా యుద్ధంలో అమెరికా తీరుపై అప్పటికే దెబ్బతిన్న బైడెన్ చరిష్మా, దీనికి తోడు బ్రిట్నీని విడిపించాలని పెరుగుతున్న డిమాండ్లు, ఇంకోవైపు విక్టర్ను వదిలేస్తే బ్రిట్నీ ఇంటికొచ్చేస్తుందని మాస్కో హామీ. ఇంకేముంది, చివరికి పుతిన్ ఒత్తిడి ఫలించింది. మొదట పుతిన్ డీల్కు ఓకే చెబితే రష్యాలో మళ్లీ పుతిన్ ఇమేజ్ భారీగా పెరుగుతుందని వైట్ హౌస్ భావించినా చివరికి మరో మార్గం లేకపోవడంతో బ్రిట్నీ గ్రినెర్ను విడిపించడానికి బైడెన్ వెనక్కి తగ్గక తప్పలేదు. ఈ మొత్తం వ్యవహారానికి సౌదీ, యుఏఈ మధ్యవర్తిత్వం వహిస్తే ఈ యాక్షన్ థ్రిల్లర్ క్లైమాక్స్ కు అబుదాబి వేదిక అయింది. మొదట విక్టర్ను వాషింగ్టన్ నుంచి ఓ ప్రైవేట్ విమానంలో అబుదాబికి తీసుకొచ్చారు. అటు మాస్కో నుంచి మరో ప్రైవేట్ జెట్లో గ్రినెర్ అబుదాబికి చేరింది. ఈ ఎయిర్పోర్ట్లోనే ఈ ఇద్దరిని పరస్పరం మార్చుకున్నారు. అలా పుతిన్ వ్యూహం ముందు బైడెన్ తలొగ్గక తప్పలేదు. మరి రష్యన్ గూఢచారి క్రాసికోవ్ను ఎలా విడిపించారని అడుగుతారా? ఇక్కడ same game plan. Evan Gershkovich, ఈయన వాల్ స్ట్రీట్ జర్నల్ రిపోర్టర్. గత ఏడాది మార్చి 29న గూఢచర్యం ఆరోపణలతో రష్యా అరెస్ట్ చేసింది. యుద్ధ ట్యాంకులు, ఇతర సైనిక సాధనాలను మరమ్మతు చేసే ఓ కర్మాగార సమాచారాన్ని అమెరికా గూఢచారి సంస్థ సిఐఏకి చేరవేస్తున్నాడు అనేది రష్యా ఆరోపణ. ఈ అరెస్టును అప్పుడే ఖండించిన అమెరికా విడిచిపెట్టాల్సిందిగా మాస్కోను హెచ్చరించింది. కానీ ఆ హెచ్చరికల్ని పట్టించుకునే టైప్ కాదు పుతిన్. ఇదే సమయంలో అమెరికాను ఎలా ఒత్తిడి చేయాలో పుతిన్కు తెలుసు. ఇవాన్ అరెస్టైన 15 నెలల తర్వాత విచారణ చేపట్టి అదే చేశారు. ఇవాన్ తదుపరి విచారణ ఆగస్టు 13న జరుగుతుందని ప్రకటించారు. దీంతో ఈ విచారణ పూర్తయితే ఇవాన్ బయటపడటం ఇంపాసిబుల్ అని అమెరికా భావించింది. ఇంకేముంది, రష్యా పశ్చిమ దేశాల చరిత్రలోనే అతి పెద్ద ఖైదీల మార్పిడికి రంగం సిద్ధమైంది. ఈ రెండు ఘటనల్లోనూ పుతిన్దే పైచేయిగా మారింది.